నమస్కారం, welcome to G K News nine.
అందరికీ నమస్కారం. గుండి ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనం. నా పేరు బండారు శ్రీనివాస్. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అందరికీ ఏదైనా గుండి ప్రజలందరికీ ఏ ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సమస్యలున్నా ఖచ్చితంగా నేను తీర్చడానికి వచ్చినాను ఇక్కడికి. గత కొన్ని సంవత్సరాల ఉంది, మూడు నాలుగు సంవత్సరాల ఉంది నేను సర్పంచ్గా పోటీ చేస్తానని చెప్పని ఊళ్ళోనే వండుకుంటూ వర్కులు చేసుకుంటూ ఖచ్చితంగా ఇక్కడనే పనిచేస్తానని చెప్పని గ్రామస్తులకు హామీ ఇచ్చినాను. కొన్ని ప్రాబ్లాలు వచ్చినాయి, పింఛన్ల ప్రాబ్లాలు, రోడ్డు ప్రాబ్లాలు, డ్రైనేజ్ ప్రాబ్లాలు, అవన్నీ ఖచ్చితంగా చేస్తానని చెప్పని అందరికీ హామీ ఇచ్చిన. అందుకొరకే నన్ను అభ్యర్థిగా నన్ను అందరూ కలిసి నన్ను నిలబెట్టినారు. నేను మేనిఫెస్టో ఒకటి పెట్టుకున్నాను. ఒకటి, అమ్మాయి పుడితే ఐదు వేల రూపాయలు ఫిక్స్ బాండ్ చేస్తా అని చెప్పి చెప్పినాను అందరికీ. మరొకటి, మహిళలకు అందరికీ మిషన్ బ్యూటీ పార్లర్ శిక్షణ సదుపాయం నేర్పిస్తానని సుధా ఫ్రీగా చెప్పినాను అందరికీ. ఇంకోటి, అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు ఇస్తానా ఇప్పిస్తానని చెప్పి చెప్పినాను. ఇంకోటి, నేటి నీటి సదుపాయం మరియు రోడ్డు నిర్మాణం సుత అన్ని యథావిధిగా మన ఫీల్డ్ సుత అదే కాబట్టి సివిల్ కాంట్రాక్ట్గా చేస్తున్నా కాబట్టి నేను ఖచ్చితంగా ఆ పని చేస్తానని చెప్పని హామీ ఇచ్చినాను గ్రామస్తులకు అందరికీ. ఇంకా ప్రతి నెల ఒకసారి కంటి పరీక్షలు మరియు ఆపరేషన్ జరపబడును, అందరికీ ఫ్రీగానే చేపిస్తానని చెప్పని హామీ ఇచ్చినాను. గ్రామంలో ఓపెన్ జిమ్స్ మరియు గ్రంథాలయం ఏర్పాట్లు చేస్తానని చెప్పని అందరికీ మాట ఇచ్చినాను. గ్రామంలో వివిధ వీధి లైట్లు మరియు హైమాక్స్ లైట్లు ఏర్పాటు చేస్తానని చుత ఖచ్చితంగా మాట ఇచ్చిన. ఏదైనా మాట ఇచ్చిందంటే తప్పను. ఇంకోటి, గ్రామంలో అర్హులైన అర్హులైన కలిగి మొదటి విడతలో రాని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు సుత మంజూరు చేయడం, గ్రామంలో మార్కెట్ యార్డు, గ్రామంలో బతుకమ్మ ఘాటు నిర్మాణం, గ్రామంలో విద్యుత్ లైట్లు, విద్యుత్ స్తంభాలు అయినా ఎక్కడైనా కానీ ఏపిస్తానని చెప్పని మాటిచ్చిన. గ్రామంలో గవర్నమెంట్ స్కూలు డెవలప్మెంట్ కానీ అది సుత చేస్తానని చెప్పని హామీ ఇచ్చిన. ఇంకోటి, బస్టాండ్ దగ్గర బాత్రూమ్లు నిర్మాణం, గ్రామంలో అంబులెన్స్ సదుపాయం సుత కల్పిస్తానని చెప్పిన. ఇంకొకటి మర్చిపోయిన, ఒక రూపాయితోటే దాన సంవత్సరం సుత అవి సుత పెట్టించి అవి సుత చేపిస్తానని చెప్పని గ్రామస్తులకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, మాది మధ్యంతరం కుటుంబం, ఖచ్చితంగా కొన్ని ఏళ్ళ ఉంది కష్టపడి పైకొచ్చిన కుటుంబం ఇది. ఒక్కసారి గ్రామస్తులకు అందరికీ సుత నేను సర్పంచ్గా పోటీ చేస్తే ఒక ఐదేళ్ల గ్రామాన్ని మారుస్తానని చెప్తుతా అందరికీ హామీ ఇచ్చినాను. అందరికీ ఖచ్చితంగా నాకు ఓటేసి గెలిపించమని చెప్పని మా గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. గుర్తు నాది బ్యాగ్ గుర్తు, లేడీస్ బ్యాగ్ గుర్తు నాది ఐదో నంబరు, లేడీస్ పర్సు అని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలని నా గుండి గ్రామస్తులకు అందరికీ పాదాభివందనం చేస్తున్నా అని చెప్పని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.